హాయ్ అండి, నమస్తే. Welcome back to Chandana's Vantillu. ఇవాల్టి మన వీడియోలో mullangi chutney ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దామండి. ముల్లంగి చాలా హెల్దీ అండి. chutney కూడా మనం చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు, చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడైతే మనం ప్రొసీజర్ చూసేద్దామండి. ముందుగా ముల్లంగి తీసుకోండి. నేను ఇక్కడ చిన్న చిన్నవి మూడు తీసుకున్నానండి ముల్లంగి. వీటిని ఈ విధంగా front and back part cut చేసేసుకుని పైన చెక్కు తీసేసుకుందామండి. చెక్కు అస్సలు ఉండనివ్వకండి, టేస్ట్ బాగోదు. ఇప్పుడు వీటిని ఒకసారి వాష్ చేసేసుకుని ఈ విధంగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకుందామండి. ఇలా చూడండి, అన్నీ ఈ విధంగా కట్ చేసేసుకుని ఇప్పుడు మనం ఒక ప్యాన్ తీసుకొని అందులో పల్లీలు వేసుకుందామండి. ఒక నాలుగు టేబుల్ స్పూన్ల పల్లీలు వేసుకొని బాగా వేయించుకోండి. ఈ పల్లీలు వేగిపోయిన తర్వాత ఇప్పుడు వీటిని పక్కన తీసి పెట్టుకుందాము. ఇప్పుడు అదే ప్యాన్లోకి ఒక రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోండి. ఆయిల్ కొంచెం హీట్ అవ్వనివ్వండి. ఆయిల్ కొద్దిగా వేడైన తర్వాత ఆ ముల్లంగి ముక్కలు మనం కట్ చేసి పెట్టుకున్నాం కదండి, అవి మొత్తం ఆయిల్లోకి వేసేసి బాగా మిక్స్ చేసేసేసుకోండి. ఇప్పుడు ఇందులోకి మనము పచ్చిమిర్చి కూడా వేసుకుందామండి. నేను ఇక్కడ ఆరు నుంచి ఏడు పచ్చిమిర్చి తీసుకున్నాను. పచ్చిమిర్చి కూడా వేసి బాగా కలిపేసేయండి. ఇలా చూడండి, ముల్లంగి సగం వరకు మనకి ఇలా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం ఆనియన్స్ వేసుకుందామండి. ఇక్కడ నేను ఆనియన్ ఒకటి ఒకటి తీసుకున్నానండి, పెద్ద సైజ్ది. ఇలా కట్ చేసి వేసుకోండి. ఆనియన్ ఎక్కువగా ఫ్రై చేయకండి, కొంచెం పింక్ కలర్లోకి టర్న్ అవ్వాలి అంతే అండి. చూడండి ఈ విధంగా. ఇప్పుడు ఇందులోకి మనం కొంచెం జీలకర్ర కూడా వేసుకొని ఒక నిమిషం పాటు అలా ఫ్రై చేసుకుందామండి. ముల్లంగి బాగా ఫ్రై అవ్వాలండి, పచ్చివాసన పోవాలి. అలా అయితేనే మనకు chutney బాగుంటుంది. ఇప్పుడు ఒక మిక్సర్ జార్ తీసుకొని అందులోకి మనం వేయించుకున్న పల్లీలు వేసుకుని గ్రైండ్ చేసుకుందామండి. చాలా మెత్తగా గ్రైండ్ చేయకండి, కొంచెం ఇలా బరకగా ఉండనివ్వండి. ఇప్పుడు ఇందులోకి మనము ఆల్రెడీ ఫ్రై చేసి పెట్టుకున్నాం కదండి ముల్లంగి, ఆనియన్, పచ్చిమిర్చి, వీటిని కూడా ఇదే మిక్సర్ జార్లోకి వేసేసేసుకుని గ్రైండ్ చేసుకుందాము. ఎక్కువ మెత్తగా చేయకండి, ఇది కూడా కొంచెం బరకగా ఉండాలి. చూడండి ఈ విధంగా ఉండాలి, ఇలా ఉంటే సరిపోతుంది మనకు. ఇప్పుడు దీనికి మనం తాలింపు పెట్టుకుందాము. తాలింపు కోసం ఒక ప్యాన్ తీసుకొని అందులో రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని, ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత కొంచెం ఆవాలు, కొంచెం జీలకర్ర, కొంచెం పచ్చిశనగపప్పు, అలాగే కొంచెం మినపప్పు వేయండి. అలాగే రెండు ఎండుమిర్చి ఈ విధంగా తుంచి వేసుకోండి. ఎండుమిర్చి కొంచెం ఫ్రై అవ్వనివ్వండి. తర్వాత ఇందులోకి వెల్లుల్లి అండి, ఒక నాలుగు రెబ్బలు వెల్లుల్లి తీసుకొని కొంచెం అలా క్రష్ చేసి వేసుకోండి. వేసుకొని తాలింపు కాసేపు ఫ్రై అవ్వనివ్వండి. తాలింపు ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు మనం రెడీ చేసి పెట్టుకున్న chutney మొత్తాన్ని ఇందులోకి వేసేసుకొని బాగా మిక్స్ చేసేసుకోవాలండి. అంతేనండి, మన mullangi chutney రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం ఫ్లేమ్ ఆఫ్ చేసేసేసుకోండి. చాలా బాగుంటుంది. Thank you for watching అండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.